హాయ్ ఫౌండర్స్, ఆర్థిక స్వేచ్ఛ అనే ఆటుపోట్లను తొక్కడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఇది మనకు ఒక ప్రశ్న. ఆర్థిక స్వేచ్ఛ అనే ఆటుపోట్లను తొక్కడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఎవరైనా సరే, ఏ మనిషి అయినా సరే ఇష్టపడతారండి. ఆర్థిక సమస్యల నుంచి, ఆర్థిక సంక్షోభం నుంచి, ఈ చాలా కొట్టుమిట్టాడే జీవితాల నుంచి మేము ఉన్నతంగా ఎదగాలి, ఉన్నతంగా బతకాలి, మా భార్య పిల్లలకి ఉన్నతమైనటువంటి జీవితాన్ని ఇవ్వాలి అని చెప్పేసి ఎవరైనా కానీ ఆశిస్తారు. మా బిడ్డలకి మంచి చదువులు ఇవ్వాలి, వాళ్ళకి మంచి జాబ్స్ వచ్చి మంచి శాలరీస్తో వాళ్ళ ఫ్యామిలీస్తో వాళ్ళు లీడ్ చేసే విధంగా ఉండాలి. అలాంటి స్వేచ్ఛను మనం ప్రసాదించాలని చెప్పి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కూడా ఉంటుంది, ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది. ఫైట్ చేస్తున్నారండి మార్కెట్లో, ఫైట్ లక్షలాది మంది ఫైట్ చేస్తున్నారు. ఒక సంవత్సరానికి లక్ష ఇరవై రెండు వేల మంది పదిహేడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని పద్దెనిమిది సంవత్సరాలు అడుగు పెడుతున్నారు మన భారతదేశంలో మాత్రమే. Not only in the world, only in India. మన ఇండియాలో మాత్రమే ఒక లక్ష ఇరవై రెండు వేలు పైచిలుకు మెంబర్స్, పైచిలుకు సభ్యులు, సంఖ్య గల మనుషులు పదిహేడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఎయిటీన్ ఇయర్స్ లోకి పడుతున్న వాళ్ళ సంఖ్య ఒక రోజుకి అంత ఉంది. ఒక రోజుకి ఎన్ని ఉద్యోగాలు ఇవ్వాలి గవర్నమెంట్? సాధ్యమవుతుందా? ఎంతమంది డిగ్రీలు కంప్లీట్ చేసింటారు, మాస్టర్ డిగ్రీలు కంప్లీట్ చేసింటారు, స్పెషల్ కోర్సులు కంప్లీట్ చేసింటారు? ఎంత కాంపిటీషన్ ఉంటుంది? మనకు మన దేశం ఎన్ని ఎన్ని జీతాలు ఇవ్వాలి, దేశంకి ఎంత వర్కౌట్ అవుతుంది, మనం ట్యాక్స్లు ఎంతమంది కరెక్ట్గా పే చేస్తున్నాం? ఎవరు ట్యాక్సులు పే చేయట్లేదండి, చాలా తక్కువ పే చేస్తున్నారు. కోటి రూపాయలు రెండు కోట్లు సంపాదించే వాళ్ళు కూడా ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షల లోపలే వాళ్ళు ట్యాక్స్ చూపించుకుంటున్నారు, మిగతా డబ్బులు చూపించట్లేదు, బ్లాక్ మనీగా వాడుకుంటున్నారు. దేశం ఎక్కడ బాగుపడుతుంది? ఆ కుటుంబం మాత్రమే బాగుపడుతుంది. మన దేశంలో ఉండి దేశం ఇచ్చినటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ కట్టుబడి ఉండి వ్యాపారాలు చేసుకుంటూ గవర్నమెంట్ కట్టకే సిగ్గుపడుతున్నారు, బాధపడుతున్నారు, ఏదో వీళ్ళ సొమ్మంతా దోచేస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. కానీ ఎవరు అట్లా భయపడే అవసరం లేదు, బాధపడే అవసరం లేదు. ఇప్పుడు onpassive నుంచి వచ్చేటువంటి మనకు ఈ స్టఫ్ ఏదైతే మనకి మొత్తం ఆర్థిక స్వేచ్ఛ రాబోతుందో, దీని నుంచి మనం గవర్నమెంట్కి దర్జాగా, గౌరవంగా, రాజులాగా మనం కట్టొచ్చు ట్యాక్స్. మన దేశం బాగుపడుతుంది, ప్రతి ఒక్క మనిషి బాగుపడతాడు. ట్యాక్స్ ఆటోమేటిక్గా కడతారు, ఆటోమేటిక్గా ట్యాక్స్ కడతారు. అంత డబ్బు వచ్చినప్పుడు చూపించుకోవాలి, అది కూడా మనం తప్పు చేసేయలేదు. ఎందుకు? ఓ ట్రాకర్ యూజర్ బిహేవియర్ మీద కన్ను వేసి ఉంచుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒక్క రూపాయి దొంగలించాలన్నా మీరు దొరికిపోతారు దొంగగా, అందరికీ గుర్తుండిపోతారు, ఈ వ్యక్తి దొంగ. onpassiveలోకి వచ్చి కూడా ఫౌండర్గా ఉండి కూడా ఇతను మోసం చేస్తున్నాడు దేశాన్ని, ఇతనిలో ఇంకా బుద్ధి మారలేదు, అప్లిఫ్ట్ హ్యుమానిటీ చెప్పారు యాష్ గారు, ఇంకా మారలేదని చెప్పేసి అందరూ మనల్ని వేలెత్తి చూపిస్తారు, ఉమ్మేస్తారు. అంత చీప్ బతుకు మనకొద్దు. మనం వస్తున్నదే ఈ బయట ఉన్నటువంటి సొసైటీ ఎలా ఉందో మనందరికీ తెలుసు, ఫుల్ ఆఫ్ నెగటివ్ సొసైటీ. ఎప్పుడే కానీ ఒకడు ఎదగాలంటే ఇంకొకరిని ఖచ్చితంగా తొక్కాలి, లేదా ఇల్లీగల్ బిజినెస్లు చేయాలి, ఇల్లీగల్ వ్యాపారాలు చేయాలి. నిజాయితీగా పోదాం, నిజాయితీగా బతుకుతామంటే మన జీవితాలు ఇలా ఉంటాయి. కాబట్టి చాలా అధ్వానంగా తయారైపోతాయి. కాబట్టి మనం నిజాయితీగా ఉన్నా ఏమున్నా ప్రాణం ఉన్నంత వరకు నిజాయితీగా బతకడం కోసమే పోరాడదాం. అలాగుంటే ఏ రోజో ఒకరోజు భగవంతుడు మీ తలుపు తడతాడు తప్పకుండా. మీరున్న నిజాయితీకి చూసి భగవంతుడు కూడా మీకు ఆశీర్వదిస్తాడు, తప్పకుండా ఆశీర్వదిస్తాడు, మీరు నమ్మినటువంటి మీ ఇష్టదైవం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆర్థిక స్వేచ్ఛ అనే ఆటుపోట్లకు తొక్కడానికి మీరు సిద్ధంగా ఉన్నారంటే ఎస్, మేమంతా సిద్ధంగా ఉన్నామని మనందరం కూడా కరాఖండగా చెప్తున్నాం. మనం అందులోకి దూకుదాం, ఎస్ దూకుదాం, మనం అందులోకి దూకుదాం. నిష్క్రియాత్మకంగా onpassive గా ఆర్థిక స్వేచ్ఛను విడుదల చేయడం, అన్లాక్.
అన్లాక్ అన్లాక్ చేయడానికి యాష్ గారు సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు బటన్ ప్రెస్ చేస్తారో ఎవరికి తెలియదు. కాబట్టి ఈ లోపు ఫౌండర్లకి, అఫిలియేట్స్ కి ఇది వరకు రావాల్సినటువంటి మొత్తం స్టఫ్ అంతా కూడా ఈ టూ అండ్ హాఫ్ ఇయర్ గా రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి ఈ రోజు వరకు ఉన్నటువంటి రెవెన్యూ మొత్తం అంతా కూడా మనకు పంచడానికి యాష్ గారు సిద్ధంగా ఉన్నారు. మన వ్యాలెట్ లో కూడా సిద్ధంగా ఉంటాయి. అందులోని కొద్ది కొద్దిగా డబ్బుని మాత్రమే డ్రా చేసుకోమని అవకాశం ఇవ్వచ్చు. ఇది నేను చాలా సార్లు చెప్పాను. మన వ్యాలెట్లలో బద్దలయ్యేటువంటి ప్రపంచం మొత్తం మన వైపు చూసే అంతగా ఘనంగా మన వ్యాలెట్లలో సంపద ఉండొచ్చని నేను చెప్తూనే ఉన్నాను. అంత రెవెన్యూ, టోటల్ రెవెన్యూ మనకి ఇవ్వడానికి యాష్ గారు సిద్ధమయ్యారు, పనిచేశారు కూడా. వ్యాలెట్స్ కూడా ఫుల్ ఆఫ్ లోడెడ్, రైట్. కాబట్టి ఇవన్నీ కూడా రహస్యంగా కొంచెం గోప్యంగా జరుగుతున్నటువంటి విషయాలు కొంచెం బయటకు వచ్చాయి. వాటిని మీ అందరికీ కూడా తెలియచేసాం తెలియజేయడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానండి. దీని మీద ఎవరన్నా కాంట్రవర్సీ పెట్టుకుంటే అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తా, అది వాళ్ళ కర్మ. ఓకే రైట్, ఓకే ఇది విషయం. ఆర్థిక స్వేచ్ఛను విడుదల చేయడం, అన్లాక్ చేయడం అని చెప్పేసి ఆన్ ప్యాసివ్ ని అన్లాక్ చేయడం, ఆన్ ప్యాసివ్ లో ఉన్నటువంటి ఆర్థిక స్వేచ్ఛను, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ను అన్లాక్ చేయబోతున్నారు. A I O wallet game changer వస్తోంది. ప్రపంచంలో ఎవరైనా సరే అండి, మనం ఓ మెయిల్ వాడుకోండి, ఓ కనెక్ట్ ప్యాకేజ్ తీసుకోండి, వీడియో కాన్ఫరెన్స్ వాడుకున్నంత వరకు వాడుకుంటారు. ఏ టూల్ వాడినా, ఓ మెయిల్ వాడినా, ఓ నెట్ వాడినా, ఓ ట్రిమ్ ఫ్రీ ప్రొడక్ట్స్ మూడు కూడా మూడు వాడినా కూడా వాటికి సంబంధించిన రెవెన్యూ ప్రపంచవ్యాప్తంగా వచ్చిన దానిలో మీకు క్యాట్మో సిస్టమ్ ద్వారా ఆటోమేషన్ మెథడ్ లో అకౌంట్ ఆటోమేటిక్ గా మీకు ఓ కాయిన్ టోకన్స్ అనేవి మీ వ్యాలెట్లోకి వస్తూ ఉంటాయి. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఆర్థిక స్వేచ్ఛ ఎక్కడ పొందబోతున్నారు? ఓఎస్ టూ పాయింట్ జీరోలోని ఓ వ్యాలెట్ లో పొందబోతున్నారు. అందుకే ఓ వ్యాలెట్ అనే application it is a game changer అంటున్నారు. అందుకే అది వస్తోంది, సిద్ధంగా ఉండండి అంటున్నారు. ఆన్ ప్యాసివ్ యొక్క ఏఐఓ వ్యాలెట్ తో మీ ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి సిద్ధంగా ఉండండి. ఎస్, మనం లోపలికి వెళ్లేదే లేటు, ఇనిట్ వినిట్ అనేది ఆటోమేటిక్ గా మనం ఓ వ్యాలెట్ మనం గెలిపించేస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఓ వ్యాలెట్ అది ఏఐ టూల్, గుర్తుపెట్టుకోండి. మనం మామూలుగా వాడుతున్నటువంటి పే పేటిఎం వ్యాలెట్ కాదు, ఫోన్ పే వ్యాలెట్ కాదు, పేజెడ్ యాప్ కాదు, గుర్తుపెట్టుకోండి. ఇది ఏఐ ఓ వ్యాలెట్, మన ఆన్ ప్యాసివ్ సంబంధించిన ఏఐ ఓ వ్యాలెట్. మీ ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి సిద్ధంగా ఉండండి. ఈ అత్యాధునిక సాంకేతికత ఆటను మార్చబోతుంది, ఆటను గేమ్ చేంజ్ చేసేస్తుంది. Total world wide game change. ఇంతవరకు ఉన్నటువంటి టెక్నాలజీ వేరు, ఇది వరకు చూసినటువంటి టెక్నాలజీలు వేరు, మన ఆన్ ప్యాసివ్ ద్వారా వస్తున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో వస్తున్నటువంటి డిజిటల్ టూల్స్ టెక్నాలజీ వేరు. మనుషుల్ని నడిపిస్తాయి. ఇన్నాళ్ళు మనుషులు టూల్స్ ని వాడుకున్నారు, ఇప్పుడు టూల్స్ మనుషుల్ని వాడతాయి. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, గుర్తుపెట్టుకోండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే మనకు రూట్, సక్రమైనటువంటి రూట్ లో మనకు తీసుకొస్తుంది, మనల్ని మార్చుతుంది. అది ఆ ఘనత, ఆ టూల్స్ లో ఉన్నటువంటి మేధస్సు, ఆ మేధస్సు కలిగినటువంటి వ్యక్తి మన యాష్ ముఫారా గారు, మన టెక్ బృందాలు అద్భుతం అండి. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటామండి. ఎక్సలెంట్ అండి. కొత్త అవకాశాలను అన్లాక్ చేయండి, కొత్త అవకాశాలను అన్లాక్ చేయండి, అన్లాక్ చేయబోతున్నారు. ఏఐ ఆధారిత ఆర్థిక వృద్ధి శక్తిని పొందండి, ఆర్థిక వృద్ధి శక్తిని పొందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా పొందే అవకాశం ఉంది. సంపాదనలు పెంచుకోండి. మీ సంపదను పెంచడానికి సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకుంటూ మా విలువ తెలివైన వ్యవస్థ మీ కోసం పని చేయనివ్వండి.
అది అదే అండి, వాళ్ళు ఈ ఈ రోజు వరకు వాళ్ళు ఏం తయారు చేశారనేది మనకి స్టార్టింగ్ డే తెలుస్తుంది. ఫౌండర్ల వ్యాలెట్లు బద్దలైన రోజు తెలుస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, మనం బిజినెస్ స్టార్ట్ అయిన తర్వాత మనం ప్యాకేజీలు చేసుకుంటాం, చేసుకున్న వాళ్ళు రెన్యువల్ చేసుకుంటాం, చేసుకోకున్న వాళ్ళు ప్యాకేజీలు చేసుకుంటారు, కొత్త వాళ్ళు కూడా ఎంటర్ అవుతారు, వాళ్ళు కూడా చేసుకుంటూ పోతుంటారు. బట్ అంతా ఓకే, నో ప్రాబ్లం, చిన్నగానే స్టార్ట్ అవుతుంది ఇన్కమ్ సోర్స్. బట్ ఈ రోజుకి ఈ రోజే మనకి బిజినెస్ స్టార్ట్ అవుతున్నది కాదు. అదే చెప్తున్నా, ఈ రోజుకి ఈ రోజే బిజినెస్ స్టార్ట్ అయినది కాదు, పోతుంది రోజు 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 రోజుకి పెరుగుతూ పోతుంది. మనం అనుకున్నట్టుగానే ఓన్లీ సిక్స్ మంత్స్ చెప్పారు యాష్ గారు. మన ఆన్పాసివ్ గ్లోబల్ లాంచ్ అయిన తర్వాత, ఎప్పుడైనా సరే గ్లోబల్ లాంచ్ అయిన తర్వాత ఆరు నెలలు నూట ఎనభై రోజులు నూట ఎనభై రోజులు కానా నూట ఎనభై రోజుల లోపు మీరు మెంటలీ ప్రిపేర్ కాకపోతే మీ మతి స్థిమితమై ప్రమాదంలో పడతారు అని చెప్పి అన్నారు యాష్ గారు. అది నిజం. అంత గొప్ప వ్యవస్థ మన ఆన్పాసివ్ ఆపర్చునిటీ. ఈ రోజుకి ఈ రోజే మన బిజినెస్ స్టార్ట్ అవ్వడం లేదు. ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో స్టార్ట్ అయింది. ఇప్పుడు దాకా మన కంపెనీ బ్యాక్ ఎండ్ ఏఐ నియంత్రణతో కూడి ఉంది. ఇది గుర్తించండి my dear friends. కాబట్టి లోపల మంది జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఏం జరుగుతుంది అన్ని కూడా మనకు చెప్పే అవసరం లేదు, మనకు తెలుసుకునే అవసరం కూడా లేదు. ఎంతవరకు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందో వాటి గురించి అంతవరకు మాత్రమే మాట్లాడే అర్హత మాకు మాత్రమే ఉంది. అంత అర్హత ఉంది కాబట్టి మనం ఇంతవరకే మాట్లాడుకోవాలి, మీరు కానీ నేను కానీ, అంతకు మించి మాట్లాడకూడదు. వాళ్ళు ఎవరు ఆడియోలు ఇట్లా పెట్టుకున్నారంటే సార్, వీళ్ళు ఎవరు ఇట్లా చెప్పుకున్నారంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏమైనా పెట్టుకోలేండి, అది వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్పుకుంటారు, అది వాళ్ళ స్టైల్ వాళ్ళు చెప్పుకుంటారు, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు, ఎవరి తపత్రాలు వాళ్ళు చెప్పుకునిలేండి, ఎవరిదేముంది. అందరూ అందరూ ఎవరికో పది మంది బాగుండాలనే కదా విషయాలు చెప్తారు, ఆడియోలు చేస్తారు, చేయనిలేండి. తెలుపుని కొంతమంది తెలుసుకుంటారు ఫౌండర్లు, అది మంచి కానీ చెడు కానీ, అది నిజం కానీ అబద్ధం కానీ తెలుసుకుంటారు. ఈ రోజు వరకు మనం ప్రయాణం చేసినామంటే ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు జూలై సెవెంటీన్త్ వస్తే నాది fifth year fifth year anniversary చేసుకోవాలా, ఐదో సంవత్సరం యానివర్సరీ చేసుకోవాలా. ఈ ఫిఫ్త్ ఇయర్ యానివర్సరీ చేసుకునే లోపు ఇన్ని సంవత్సరాల్లో మేము ఎన్ని వినింటాం, ఎన్ని చెప్పింటాం, ఎంతమంది ఫౌండర్ని మనం గైడ్ చేసాం. ఆ అదృష్టం మాకు దక్కిందంటే ఎంత ఎంత భాగ్యులం చెప్పండి. మనం అందరం కూడా అదృష్టవంతులమేనండి, ప్రతి ఫౌండర్ కూడా అదృష్టవంతుడే. అదొక్కటి మీరు గుర్తుపెట్టుకుంటే చాలు, తెలుసుకుంటే చాలు, ఎనఫ్. తెలుసుకున్నారంటే మీరు కూడా you are also one of the మీరు కూడా ఒక వన్ ఆఫ్ the guider కావాలి. ప్రతి ఒక్క ఆన్పాసివ్ ఫౌండర్ కూడా ఒక్కొక్క గైడర్ కావాలి. Because of ఎనిమిది వందల అరవై కోట్ల జనాభా బాధ్యత మన మీద ఉంది. యాష్ గారు మనల్ని నమ్ముకున్నారు, మా ఫౌండర్లు ప్రపంచాన్ని మార్చుతారు, ఫౌండర్ల ద్వారా మార్చిపోతుంది, ప్రపంచం మారిపోతుంది అని చెప్పేసి యాష్ గారు నిర్ణయించుకున్నారు. కాబట్టి ఆ uplift humanity, lifting up humanity అనేది మనల్ నుంచి చాలా జరగాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ద్వేషాలు, కుళ్ళు, కుతంత్రాలు, అసూయ, ద్వేషం, జలస్ ఇవన్నీ పక్కన పెట్టండి, వేస్ట్ అవన్నీ. ఇంటి దగ్గర చెప్పులు వదులుతాం కదా, అక్కడ పెట్టండి. అట్లా మైండ్ సెట్ ఉండే వాళ్ళు మారకపోతే మీ ఇంటి ముందర చెప్పులు వదులుతారు కదా, అక్కడ పెట్టండి వాళ్ళని. దరి చేరని వద్దండి, అట్లాంటి వాళ్ళకి ఛాన్స్ కూడా ఇవ్వద్దండి ఎక్కడ కూడా. యూజ్లెస్ ఫెలోస్, వేస్ట్. అట్లాంటి వాళ్ళు బతకడం కూడా వేస్ట్.